B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరులో పాటూరు వెళ్లే దారిలో వెలిసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి పురస్కరించుకొని ఉదయం నుండి విశిష్ట పూజలు, స్వామివారికి పలు సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు, హోమాలు నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. స్వామివారిని సుగంధ పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించి కర్పూర హారతులు ఇచ్చారు. అనంతరం కుంభాభిషేకం నిర్వహించారు. భక్తులు విశిష్ట సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రియం దేహి మే భవ్య వాహనః త్వాం అతో దేవ అమృతాని భస్మసే ఇంద్రస్య యజ్ఞ.
Yeah.